ఇప్పటి వరకు నా మంచితనం చూశారు. ఇక నుంచి అసలు సినిమా చూపిస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైసీపీ నేతలు వేస్తున్న రౌడీ వేషాల గురించి మాట్లాడారు. తర్వాత అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి సంబంధం లేని అంశాలతో చంద్రబాబుపై సెటైర్లు వేశారు. ఎందుకంటే చంద్రబాబు అలా అంటారు కానీ అందరినీ దయతో చూస్తారని, తప్పులు చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకోరని వారి నమ్మకం. అందుకే ఆయన హెచ్చరికల్ని వారు చాలా చాలా లైట్ తీసుకుంటున్నారు. చివరికి టీడీపీ నేతలు కూడా నమ్మలేకపోతున్నారు. మాటలతో ఇప్పుడు ఎవరూ బాధపడరు. వైసీపీ నేతలు రాష్ట్రంలో అలజడి రేపే ప్రయత్నాలు చేస్తున్నారన్నది బహిరంగ రహస్యం. జగన్ రెడ్డి ప్రతి ప్రాంతానికి రౌడీలతో వెళ్లి అలజడి రేపుతున్నారు. ప్రత్యేకమైన వ్యూహంతో ముందుకు వెళ్తున్నారు. ఆయన పర్యటనలో రౌడీషీటర్లే ఎక్కువగా ఉంటున్నారు. వారు ఇతరులపై దాడి చేస్తున్నారు. ఎంత సైకోయిజం అంటే ఇంట్లో శుభకార్యానికి వెళ్లినా ఎంత మందిని పోగేసి పిల్లవాడి సైకిల్పై ప్రతాపం చూపించేంత సైకోయిజం వారిలో ఉంది. వారికి బుద్ధి చెప్పడానికి, భయం వచ్చేలా చేయడానికి ఇప్పటి వరకు సరైన చర్యలు లేవు. సంఘ విద్రోహ శక్తులకు యోగి మార్కు ట్రీట్మెంట్. యూపీలో ఒకప్పుడు నేరస్తుల రాజ్యం ఉండేది. యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిస్థితి మారిపోయింది. రాజకీయ ముసుగులో ఉండే రౌడీలను ఆయన వదిలిపెట్టలేదు. రికార్డు స్థాయి ఎన్కౌంటర్లు జరిగాయి. గ్యాంగ్స్టర్లు అని చెప్పుకోవడానికి అంతా భయపడిపోతున్నారు. ఇప్పుడు అక్కడ పూర్తి స్థాయిలో ప్రశాంతత ఉంది. దోపిడీలు, దొంగతనాలు లేవు. రాజకీయ నేతలు నేర రాజకీయాల మీద ఆధారపడ్డాయి తగ్గించారు. ఆ స్థాయిలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు లేకపోవచ్చు. కానీ నిర్లక్ష్యం చేస్తే అంతే పెరిగిపోతాయి. వైసీపీ అధినేత ఆ దిశగానే ప్రయత్నాలు చేస్తున్నారని స్పష్టమవుతోంది. యోగి ఫార్ములాను చంద్రబాబు వర్కౌట్ చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. వ్యవస్థను భయపెట్టాలనుకోవడమే జగన్ ప్లాన్. అధికారం లేకపోయినా భయపెట్టి తన రాజకీయం చేయాలని జగన్ రెడ్డి అనుకుంటున్నారు. అందుకే ఆయన తరచు బెదిరింపులకు దిగడమే కాదు, సంఘ విద్రోహ శక్తులతో బల ప్రదర్శనలు చేస్తున్నారు. ఈ వ్యూహాన్ని ప్రభుత్వం అర్థం చేసుకొని కఠినంగా అణచి వేయాల్సిన అవసరం కనిపిస్తుంది. చెవిరెడ్డి లాంటి వాళ్ళు పోలీసులపై జూలు ప్రదర్శిస్తుంటే చూస్తూ ఊరుకుంటే ఇతరులకు ధైర్యం వస్తుంది. అలాంటివి మొదట్లోనే అణచివేస్తే ప్రతి ఒక్కరికి భయం వేస్తుంది. కింది స్థాయి అరాచక శక్తుల్ని అణచివేయడం కంటే వారి లీడర్లకు శంకరగిరి.